దొరా ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
రానా కౌగిలి చేరా రానా దొరా నారంగేలి బాయంబు నీవే దొరా.
ఈ చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెల్లి సైగ చేసింది నీ కోసమే.
వీచింది మన కోసమే,
చిరుగాలి పిలిచింది నా కోసమే, ఈ చలిదైగా చేసింది నీ కోసమే.
బాధ్యం. ఆ చిరుగాలి వీచింది ఈ చెల్లి సైగ
వీచింది మన కోసమే, తెలిసైగా చేసింది నీ కోసమే.
ఆ చిరుగాలి పిలిచింది మన కోసమే, ఈ చలిదైగా చేసింది మన కోసమే.
ఆటాడవా సయ్యాటాడవా,
ఆడాడవా సయ్యాడాడవా,
ఊర చూపుతో నన్ను వేటాడవా.
వేటాడవా
చూపుతో నన్ను వేటాడవా.
రావు రావు రాజా,
రావు రావు రాజా,
ఇక రావయ్య బాబా.
రావయ్య బాబా,
అయ్యో వద్దు వద్దు పిల్ల పిల్ల, అది పాపం పాపమే పిల్ల.
అటు అటు పిల్ల పిల్ల, పాపం పాపమే పిల్ల.
పాపం లేదు దోషం లేదు, నువ్వు నాకు బావవే, నేను నీకు మరదల్నే.
అట్లా అట్లా నువ్వు నాకు నువ్వు నాకు మరదలు ఎట్లయితావు?
అయినా మీ తల్లేది మీ తండ్రేడి? నువ్వు నాకు మరదలు పెట్టయితావు అంటే మా అత్త, మీ తల్లి పేరు ఇంద్రవతేనా?
ఇంద్రవతి ఇంద్రశీల రాజే.
నేను ఆయన పేరు ఇంద్రశీల రాజేనా? నువ్వు ఎవరో కాదు, ఈ పట్టం నేపాలపురి పట్టం.
ఇది నేపాలపురి పట్నమేనా?
నా తండ్రే బల్లాన మహారాజు, నా తల్లి భాగ్యవతికి అన్న బిడ్డ. అటువంటి మాత్రం అనగా నా పేరు పద్మలక్ష్మి.
నీ పేరు పద్మలక్ష్మి.
మీ మేనమా కొడుకును నేను,
బిడ్డవు
బిడ్డను. నువ్వు నువ్వు నువ్వే మేనత్త కొడుకు, నువ్వు మేనమామ బిడ్డను నేను.
నీ మేనత్త కొడుకు. అయితే నువ్వు నాకు మరదలు, నేను నీకు బావను, నువ్వు నాకు భార్యవు.
నువ్వు బావే, ఏ ఇక బావే నువ్వు, ఇక ఇక నువ్వు బావే.
అదే అదే
ఏంటి నీ జోలికి రాలే, నీ జోలికి నేను రాలే. నువ్వు మాట్లాడకు, నువ్వు అంతా మాట్లాడేటట్టుంటే మొన్న మొన్న ఒక ఫంక్షన్కు నా ఈ కమ్మలు పెట్టుకుని పోతే నాయన కూడా వారేసి మాట్లాడు. మాట్లాడేటట్టుంటే నువ్వు నాయన కాడ వారేసి మాట్లాడు. అంత రే అంత రేషంగా ఆడదాని అయితే నాయన కాడ వారేసి మాట్లాడు.
ఏ
ఎంత అవునే, నువ్వు గింతకాయ ఆడదాను అనే
అవేనా అవేనా అవేనా?
ఏంది
గింతకాయ ఆడదాను నువ్వు ఫోటో వేసుకుంటావా?
ఏ ఈడున్నా నేను.
ఏ నాకద్దు నీ ఫోటో పాడవాడు.
మీ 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 అక్క మీ అక్క మీ పెద్ద అక్క.
అరే
ఆయ్
హ్యాపీ మ్యారేజ్ లైఫ్.
ఇగో నా జోలికి రాకు, పాసంగానే వాడా కిందవా?
పడతావు పడతావు, నీతోటే పడతావు.
ఏ ఏంటిది?
ఏంటిది?
నేను నిన్ను సంచి బొత్తలు పట్టుకొని ఉరికొచ్చాను నీ దగ్గర సాలు చెప్పు అని.
ఆ పిల్లగాడు ఇగో వాళ్ళతో ఏ పిల్ల
ఓ సాలు చెప్పు సాలు చెప్పు సాయం అంటారంటే ఈ నీటి ఇంకొకరిని పట్టుకున్నది నీ అసలు ఆడు.
ఇగో మనకు వాళ్ళతో వాళ్ళతోటి కొట్లాట మనకు అది.
ఫోటో కొట్టు బాగా.
వద్దు,
నువ్వు నాకు భార్యవు,
ఏ
నేను నీకు భార్యను.
నువ్వు
ఈడ మనవాడు ఈ బాడుక
లైఫ్ లైఫ్ అని నీకేం పుట్టిందే?
ఆగు.
అంబానీ.
ఇగో ఇగో మనం మనము తుక్కు తుక్కు పువ్వు ఆట ఆడుకుందామా?
అయితే నువ్వు నాకు భార్యవు, నేను నీకు భర్తను. నువ్వు నాకు భార్యవు, నువ్వు నాకు భార్యవు, నేను నీకు భర్తను కావనంటే
రా బిడ్డ.
మనం అమ్మా నాన్న ఆట ఆడుకుందామా?
అడవిలో ఓ బిత్తిరిదాన గట్ల కాదే, అడవి లోపల వచ్చిన కాడ మా కన్న తల్లి నాగరాజు పుట్ట లోపల పోయింది.
నాకు బావ
నాగరాజు కావాలి బయటికి రావాలంటే నాకు పాలు కావాలి. నీ దగ్గర ఉన్నాయా పాలు?
అలలలలలల రావయ్యో
నీ దగ్గర ఉన్నాయా పాలు? నీ దగ్గర ఉన్నాయా?
నా దగ్గర పాలు ఎక్కడ? నీ మీద మన్నువాడా, నీ మీద దుమ్మాడా.
కాదు మరి నువ్వు
ఏ ఇయ్యి కొన్ని పాలు ఇయ్యి, ఇయ్యి కొన్ని
ఏ నీ నీ నొట్టు నీ
ఇయ్యవా?
ఏ
సందువ.
I love you.
మా అమ్మ ఏమన్నట్టు ఏమన్నా I love you,
ఆగో లవ్లు అట, లవ్లు, I లవ్లు
I love you అంటే ఏమన్నట్టు చెప్పు.
నిన్ను నేను ప్రేమిస్తానా?
అంటే అన్నట్టు
అంటే ఏమన్నట్టు?
ఏ అయితే చెప్పద్దు, అయితే చెప్పద్దు.
ఇగో ఒక్క మాట, ఇగో నీ దగ్గర పాలు ఉన్నాయంటే నీకు ఎట్టట్ట సిగ్గు లేదు, ఎట్టట్ట మానం లేదు.
చెప్పరాదు ఏమైతే.
నా దగ్గర పాలు ఉంటాయని నా పసిపిల్ల తల్లినా పచ్చి పాలు అంటున్నా పాలు వింటడానికి
గట్ల గట్ల కాదే బిత్తిరిదానా, మీ ఇంటికాడ ఏమైనా పాలు దొరుకుతాయా అంటానా?
గట్ల అడుగు,
గట్ల అడుగుడు.
గట్ల అడుగు అంటాను.
ఏ మీ ఇంటికాడ బర్రెలు లేవా, ఆవులు లేవా?
గప్పుడు గా గడియ లోపల సరే పర్వాలేదు రాజా, మాకు ఆవులు ఉన్నాయి గోవులు ఉన్నాయి, పాలు పట్టుకొని పోదాం, నీ తల్లిని లేపిన తర్వాత మనం మ్యారేజ్ చేసుకుందాము.
లగ్గం మ్యారేజ్ అద్దు
ఇక ఇప్పుడు మనం లవ్ చేసుకుంటున్నాము, మనం లవ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుందాము.
అంటే ఏంటిదో ఇది నాకైతే తెలియదు.
మా మీ అమ్మ నాన్నను ఒప్పించి మా అమ్మ నాన్నను ఒప్పించి లవ్ మ్యారేజ్ చేసుకుందాం మనం అని ఈ ఇద్దరు పిల్లలు మాత్రం ఇక పాలు పట్టుకొని మా అత్త బయటకు పోతాం, అత్తలు లేపుతామని ఈ పాలు పట్టుకొని పోతామని ఇంటికి వచ్చే వరకల్లా పాపవు బాడు కావు కన్న తండ్రి బల్లానమరాజు, ఆడివిల్ల భాగ్యవతి గుణవంతురాలు.
లవ్ మ్యారేజ్ ఏంది?
ఈ పాపవు ముండ కొడుకు బల్లాన రాజుకు ఆనాడు మాత్రం చెల్లెను కాలెత్తి తన్నిండు. అవ్వను అవ్వకు బుక్కెడు బోవయ్యాక అవ్వ గంజి పోయాక మాత్రం వాళ్ళ ప్రాణం తీసిండు తల్లిదండ్రులు ఇద్దరిని. ఆగో గానాటి దినము లోపల తల్లిదండ్రి సత్యము తప్పలేక, చెల్లె సత్యము తప్పలేక లోకాల శంకరుడు కచేరి మీద ఉన్న కాడ ఈ పుల ఒక్క బొగ్గ ఒడిపించిండట. ఆ బొగ్గ ఉసిపోయి నీరు కారి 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 ఈ పుల రాసపుండు పుట్టినదిరా రామరా.
అయ్యో రామ రామ చేతులకెళ్ళు ఊసిపోయనా రామ రామ.
కాళ్ళకెళ్ళు ఊసిపోయరా.
అయ్యో పుట్టాది రోగమతన రామ రామ. రాజు బల్లాన మహారాజుకు చెల్లెను తన్నినందుకు అవ్వను కొట్టినందుకు కుడికాలు కుట్టాది పుట్టింది, ఎడమ కాలకు మండి పుట్టింది, ఎన్నుల రాసపుండు పుట్టింది, యమదొండ పురుగులు ఎగిసి పారుతన్నాయట. అయ్యో ఊనుకుంటా ఆనుకుంటా రామ రామ.
ఊరుకుంటా అనుకుంటా
అయ్యో సతీరు సాగికెళ్ళిరా రామ రామ.
సతీరు కాడికెళ్ళినా రామరా,
అయ్యో ఇంటికల్లా రాను వచ్చిన రామ రామ.
ఇంటికల్లా రానవచ్చిన రామరా.
దూరం ఉండు. ఎవరివిరా నువ్వు?
బాగి బగ్గి
ఒక ఆడిది ఎవరివిరా? అయ్యో వీడు ఎవడో కాదు, నా మొగడే ఉన్నట్టున్నది కదా. ఓ ఏమైంది నీకు?
భాగ్య ఇగో
నీకేమైంది?
ఎలగొట్టు ఎలగొట్టు ఎలగొట్టు
ఈ కుట్టాదేంది కాళ్ళ కాదంతే ఆ గబ్బు అసలు నీ మీద మనం దూరం ఉండరా బాడకావు.
ఇగో బాగి
ఏ ఏడుసు రోగం వచ్చిన నన్ను ఇంటకు రానిస్తారు కానీ కుట్టాది రోగం వచ్చిన అసలుకి ఇంటకు రానియరు. కుట్టాదంటే అంటు వ్యాధి.
ఎల్లగొట్టు ఎల్లగొట్టు చెప్పను, ఎల్లగొట్టు ఉంచకు.
ఇగో నాకు ఒక్క ఇంగ్లీష్
అబ్బో నీ మొఖం పాడవాడ, నీకు ఇంకా అసోకున్నదిరా గాడిది.
ఎల్లగొట్టు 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 చెప్పను.
ఇంగ్లీష్కి ఓ బావా బావ నువ్వు అయితే నీకు కుట్టాది లేచింది కాబట్టి నువ్వు ఇంట్లో ఉండద్దు అని ఆనాడు మీ అవ్వయ్యని చీకటి బర్రలేస్తావురా వాడకావు అని అటువంటి మాత్రం అనగా పాపం ఉండ కొడుకును బర్ర కొట్టముల ఒక్క నులక మంచం ఏర్పాటు చేసింది.
అరే
ఈ బాడక వింటుంటే నా బిడ్డకు తాకుతుంది, ఈ రోగము నాకు తాకుతుంది అని ఆనాడు మాత్రం అనగా తల్లిదండ్రుని చీకటి లేసి అన్నం పెట్టక ఎట్లా ప్రాణం తీసి అదే ప్రకారంగా నీ ప్రాణం పోవని నులక మంచం గతి చేసింది.
కాకి
ఇప్పటికైనా అప్పటికైనా ఆడిబిడ్డను కాదన్నాడు అడుగు పట్టిపోతాడు.
ఈ నులక మాంసమేనా నాకు
ఇక నులక మంచంలో నువ్వు వండాలే, ఇక ఇక్కడనే నీది అది ఇది అన్ని తీరు ఇన్ని ఒక గమలు పెడతా మంచం కింద.
తీసేసి నువ్వే కదా,
ఇక నేనేం తీసేస్తా బాడుకా నువ్వే.
నేనెట్ట తీసేసుకుంటానే,
అవసరమైతే నీకు అన్నం అందకపోతే అదే అవుతుంది,
నేనెట్ట తీసేసుకుంటా చెప్పు.
అన్నం అందకపోతే అదే కదిరా అని ఆ ప్రకారంగా నులక మందం గతి చేసింది.
ఇట్ట పట్టుకపోతుంది ఏలే బాయ్.
ఈ నులక మంచంలో పిలిగాడు ఇక ఓ ఓ అని వరుతాడు. చెల్లె నిన్ను గిట్ల కొడితే గట్ట తెలిసిన అవ్వ నేను గిట్ల చంపుతుంది గట్ట చంపుతుంది నాకు ఎడలేని రోగం ఎట్లా కొట్టిందని గప్పుడు ఆది కాస్తాను అవ్వు అయ్యా.
అరే
ఈ నులక మంచంలో అన్నగాడు ఎప్పుడు పడ్డాడో అడవిలో చూడవమ్మా. గప్పుడుగా గడియ లోపల ఎడంగాల మాలు లోపల భాగ్యవతి ఉండంగా ఈ పిల్ల అటువంటి మాత్రం అనగా పద్మలక్ష్మిదేవి భావం తీసుకున్నది. ఇంటికి వచ్చింది. బర్ల పాలు విండుకొని గొడ్ల పాలు విండుకొని రాగి సర్వ లోపల పాలు పట్టుకున్నారాట. ఒక్క చుక్క కలవతోగా గుర్రం ఎక్కిర్రు. గుర్రం పట్టుకొని గుర్రం మీద వాళ్ళురా, గుర్రం మీద వాళ్ళురా, ఇక వాళ్ళు బయలు వెళ్ళరా, వాళ్ళు బయలు వెళ్ళరా, ఇక వాళ్ళు వచ్చే తోవలోనా, వాళ్ళు వచ్చే తోవలోనా, ఇక అక్కాదేవి కన్నరా, ఇక అక్కాదేవి కన్నరా. ఆనాడు మాత్రం అనగా గుర్రం మీద వచ్చేటితో వల్ల అవలాల చూడుండి కట్టం వచ్చిన వాళ్ళకి మళ్ళా కట్టం వస్తుంది, సుఖం వచ్చిన వాళ్ళకే ఎప్పటికీ సుఖం ఉంటుందాట. గానాటి దినము లోపల అద్దోన పడి నర్ర జంగట్ల ఒక్క దొంగవాడు అటువంటి మాత్రం అనగా కుమ్మరి గుడ్డి వాడురా. గానాటి దినము లోపల
ఆ కుమ్మరి గుడ్డి వాడు ఏనాడు చూసిన వీళ్ళు గుర్రం మీద కొలువు తీరిపోతా అంటే ఏనాడు అడవి లోపల అడ్డం వచ్చిండు అట గుర్రానికి.
వాడు దొంగ.
గుర్రానికి అడ్డం వచ్చిన వాడు ఆ గుర్రం మీద ఉన్న ఆడవిలను కళ్ళ చూసిండు. అబ్బబ్బా అడవి ఎంత ముద్దుగున్నదే అని చెప్పి గుర్రానికి అడ్డం వచ్చినాక ఆ పిల్లగాడు నరియంస మహారాజు గుర్రాన్ని ఆపిండు. గుర్రాన్ని ఆపినప్పుడు ఆ గుడ్డివాడు ఏమన్నాడు, అయ్యా నాయనా అడవి లోపల నేను వచ్చిన, నా తోడు సోపదియాలందరూ ఎవరుండే ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయినరు, అడవి లోపల నాకు తొవ్వ దొరుకుతలేదు, మీ గుర్రం మీద నేను కూర్చుంటా, గుర్రం మీద కూర్చుంటే ఇక్కడ ఊరు కలితే అక్కడ నన్ను విడిచిపెడితే మీకు చాలా పుణ్యం ఉంటుంది అని చెప్పి ఈనాడు దండం పెట్టిండాడు. దండం పెట్టినప్పుడు పద్మలక్ష్మీదేవి ఏమన్నది, అయ్యా నాదా నరియంస మహారాజా, అడవి లోపల ఉన్న వాళ్ళని నమ్మరాదు, వాళ్ళు దొంగలు చోర్లు ఉంటారంటే బామా నా అవ్వ దూరం అయింది, నా నాన్న దూరం అయింది, నాకు నాకే ఇంత కష్టం వచ్చింది, వీడిని అడవి లోపల వదిలిపెట్టి పోతే పోను పోను నాకు ఇంకెన్ని పాపాలు ఎదురైతాయో, వద్దు వద్దని చెప్పి పిల్లగాన్ని చూసినవా నరియంస మహారాజు ఆ యొక్క కుమ్మరి గుడ్డివాడిని తీసుకున్నాడు, గుర్రం మీద కూర్చుండ పెట్టుకున్నాడు. ఆ గుర్రం మీద కూర్చుండ పెట్టుకొని ముందటనేమో ఆడవిల్ల ఉన్నది, మధ్యలోనేమో పిల్లగాడు ఉన్నాడు, వెనకనేమో గుడ్డివాడు ఉన్నాడు.
ముందట పిల్ల
ఆ కుమ్మరోని వెనక కూర్చుండ పెట్టుకొని పోతా అంటే ధనాధను ధనాధను పోతా అంటే ఒక ఏమడ రెండు ఏమడ పోతా అంటే కుమ్మరి గుడ్డివాడి కళ్ళ చూసిండు, దీని ప్రాణం తీయాలి, ఆ యొక్క అడవులను మనం ఆడాలి నేను అనుకోని ఈ పిల్లగాని ఊర లోపల ఏనాడు చంద్రవాయుధం ఉన్నదాట. ఊర లోపల చంద్రవాయుధం ఉంటే వెనుక కూసున్నవాడు చూసినవా చంద్రవాయుధం గుంజినాడు రా రామో రామ. అయ్యో పిల్లగాని డొక్క లోపల రామో రామ రామ. అయ్యో పిల్లగాని డొక్క లోపల రామో రామ. అయ్యో చంద్రవాయుధం నాటినాడుగా రామో రామ రామ. పిల్లగాని డొక్క లోపల చంద్రవాయుధం నాటుదంటే గుర్రం నడిపే పిల్లగాడు హరో హరో అని చెప్పి అయ్యో గుర్రం కల్లా కాడరా, గుర్రం కల్లా కాడరా,
ఇక బాలుడు చిన్నవాడురా. అరో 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 అని గుర్రం కాళ్ళ కాడ ఒరిగిండు బాలుడు. విల్ల విల్ల కొట్టుకుంటాండు. అవ్వ అది కత్తంది, అవ్వా అవ్వ నువ్వు పాము అయిపోతివే, అడవి లోపల పుట్టల దొరబడితివి అవ్వా, నిన్ను కాపాడుతానని అవ్వా నేను నీళ్ళు పాలు పట్టుకొని వత్తంటే అవ్వా కుమ్మరి గుడ్డు అని చేతులు నా ప్రాణం పోతుందవ్వా, నా జీవనం పోతుందని విల్ల విల్ల కొట్టుకొని ఇక విల్ల విల్ల కొట్టుకొని ఇక అల్లు అట్టే ప్రాణము గుర్రం కింద అడ్డం పడ్డ డొక్కల అటువంటి ఖడ్గం నాటంగా రక్తం ఏర్లైపోతుంటే విల్ల విల్ల కొట్టుకొని అడవి లోపల చచ్చిపోయిండు నరియంస అటువంటి చింతపూర్ రాజు. అడవి లోపల చచ్చిపోయే వరకల్లా ఈ గుర్రం ఆగింది. గుర్రం మీదకి వెళ్ళి ఆ పద్మనాక్షి దవ్వ దవ్వ దురికి ఉరికొచ్చి భర్త మీద వరిగినాది అడవిలో, ఇక బావ మీద వరిగినాది. ఓ దేవుడా, ఇక బావ రావే బావా, ఇక బావ రావే బావా, ఓ బావా నన్నే గది చేసి పోతి బావా, నట్ట నడవా పుట్ట ముంచిన మీద ఆయనా, ఇక గుడ్డోని మీద వన్నే బావయ్యా,
గుడ్డోని మీద వన్నే బావయ్యా,
ఇక గుడ్డోని మీద వన్నే బావయ్యా
గుడ్డోని మీద వన్నే బావయ్యా,
అని బావ మీద ఒరిగినాది అడవిల్లు.
బావ మీద ఒరిగినది అడవిల్లా,
ఏ పిల్ల,
ఇక వారి ఉర్రబట్టినమో దేవుడా
ఓ అని ఉర్రబట్టే అడవిల్లా.
ఏ పిల్ల, సచ్చినోడు నీకు మొగడు కాదు, నేను నీకు మొగన్ని, నువ్వు నాకు భార్యవు.
ఆ ఆ ఆ
అని ఇక కుమ్మరి ఆ గుడ్డివాడు మాత్రం దబదబురి కచ్చి ఆ పిల్ల కొంగు పట్టాడు.
ఆహా ఆ
కొంగు పట్టే వరకల్లా ఆ తల్లి తెలివి కల్లా పిల్ల, అయ్యా ఇక నువ్వు నాకు ఈ అడవిలో నాకా దిక్కు లేదు, ఇక నాకా సక్కి లేదు, ఇక నువ్వు నాకు భర్తగా అనుకుంటా, కానీ ఈ అడవి లోపల నా బావ శవాన్ని అట్టిగా కాకుల గద్దల పాల మనం వదిలిపెట్టిపోతే కాకులు వచ్చి తింటాయి, గద్దలు వచ్చి రాబందులు వచ్చి పొడుచుక తింటాయి.
ఆహా ఏయ్ ఆహా ఆ ఆ ఆ ఆహా
కాకుల గద్దల పాలు ఈ శవాన్ని ఎందుకు చేద్దామయ్యా, మనం మాత్రం అనగా ఒక్క ఈడ ఒక్క మూడు ముళ్ళ బొందదోడు, ఈ బొంద లోపల నా బావను వారేసినాక ఇదే అడవిలో నిన్ను లగ్గం చేసుకుంటే ఇక నీతో కలిసిమెలిసి కాపురం చేస్తానన్న వాళ్ళ సంబరపడి నాకు అందమైన పిల్లలు దొరుకుతుందని ఆ గుడ్డోడు సంబరపడి నాటి దినము లోపల ఒక కన్ను లేనోడు ఆ మూడు ముళ్ళ బొంద తోడిండు.
ఆ ఆ ఆ ఆహా ఏయ్ ఆ ఆహా
అయ్యా బొంద తోడినావు కానీ ఆ బొంద లోపల ఒక్కసారి పండుకొని చూడు, ఎందు గురించి అంటే నా భర్త ఎంత పొడుగున్నాడో నువ్వు కూడా అంతే పొడుగున్నావు, నువ్వు వండుకొని చూసినట్టయితే ఆ బొంద సరిపోతుందో సరిపోతుందో, లేకపోతే మళ్ళీ శపాన్ని పెట్టుడైతే తీసుడైతే పెట్టుడైతే తీసుడు అవుతుంది.
ఆ ఆ ఆ ఆ
ఒకసారి నువ్వు వండి చూడు అన్న వల్ల సరే పర్వాలేదు ఆడిదాని ప్రేమల పడ్డోడు బొండ మాత్రం అనగా పండుకొని చూసాడు.
ఆ
పండుకొని చూసే వరకల్లా అదే అటువంటి భర్త అటువంటి నాభిలో ఉన్న కడకం బీకింది కుమ్మరి గుడ్డోని మీద నాటిందాట.
అరే ఆహా
అదే బొంద లోపల రోహరాని కుమ్మరి గుడ్డివాడు చచ్చిపోయిండు నావా.
ఆ కుమ్ ఆ కుమ్మరి గుడ్డి వాని చూసిన అదే బొంద లోపల ఏనాడు ఆ మట్టి ఈ మట్టి బొంద ఊడిపోయింది.
ఆహా
భర్త మీద పడ్డది కలకల కలకల కన్నీరు తీస్తా అంటే ఏడుసేటి కన్నీరు ఎవరికి మేళ్ళవందింది, శంకరునికి ఏనాడు మేళ్ళవందింది ఆడ.
ఆ ఆహా
అరే రే నరియంస మహారాజు, ఆ పిల్లగాని ప్రాణం ఇక్కడ పోతే ఈ కథ ఇక్కడికే సంపూర్ణమవుతుందని చెప్పి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు రెండు కోతుల అవతారం వేసుకున్నారు.
అరే ఆహా
కోతుల అవతారం వేసుకొని భూలోక నగరం వెళ్ళి వచ్చి, బామా పార్వతీదేవి, నేను ఈ చెట్టు మీదకి వెళ్ళి ఆ చెట్టు మీద, ఆ చెట్టు మీదకి వెళ్ళి ఈ చెట్టు మీద దునుకుతా, దునికినప్పుడు నా ఎడమ డొక్క లోపల కరక నాటుతుంది, నా ఎడమ డొక్క లోపల కరక నాటి నేను ఆ చోట పడిపోతా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ చోట పడిపోయినప్పుడు పక్కపొంటి సేబీర మా బీర మందులు పుట్టిస్తా, పక్కపొంటి జీగర్ల పుల్ల పుట్టిస్తా.
ఆ ఆ
ఆ మందులు తీసుకొచ్చి ఆటముట్టు మందులు నలిసి నా గాయం లోపల పెట్టి జీగర్ల పుల్ల నా మీద మోపు, నా మీద మోపినప్పుడు నేను మళ్ళా లేచి వెళ్ళిపోతా.
ఏయ్ ఏయ్ ఆ ఆ
మనం చేసే పనులన్నీ ఆడవిల్ల పద్మలక్ష్మి చూడాలి, చనిపోయిన తన భర్తను లేపుకోవాలి.
ఆ
అని చెప్పి రెండు కోతుల అవతారం మీద శంకరుడు పార్వతి వెళ్ళి వచ్చి ఆ చోట ఏనాడు పార్వతి దగ్గర ఏనాడు శంకరుడు పడిపోయినాడు. శంకరుడు పడిపోయినప్పుడు.